ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడెప్పుడు కొత్త ఏడాదిలో అడుగు పెడతామా అని చెప్పి చాలా ఇంట్రెస్ట్ గా వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ ఏడాది ఎలాగూ గడిచిపోవచ్చింది. కొత్త సంవత్సరంలోనైనా సరికొత్తగా ఉండాలని, సంతోషంగా గడపాలని, కుటుంబంతో ఆనందంగా, కుటుంబంలో శాంతి ఐశ్వర్యం పెరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూనే ఉంటారు. మరి ఇలా కోరుకునే వారిలో కన్యారాశి వారు కూడా ఉంటారు కదా. మరి ఆ కన్యారాశి వారికి ఈ 2024 సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతోంది, వారి జీవితంలో ఈ 2024 సంవత్సరం తీసుకురాబోతున్న 3 సంతోషకరమైన విషయాలేంటి, 2 వారు విస్తుపోయేటటువంటి విషయాలేంటి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్టింగ్గా, ఎంకరేజింగ్గా ఉంటుంది. రాశి చక్రంలో కన్యారాశి 6వది. కన్యారాశికి అధిపతి బుధుడు. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిలోనికి వస్తారు. ఈ కన్యారాశి జాతకులకు 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూసేద్దాం. మీకు గ్రహాల యొక్క సంచారంగా చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన పరిస్థితులు చాలా వరకు కనిపిస్తూ ఉన్నాయి. సంవత్సర ప్రారంభం నుంచి కూడా శని మీ 6వ ఇంట్లో ప్రత్యేకంగా ఉండటం, మీ 8వ 12వ ఇంట్లో కూడా దృష్టి ఉంచటం వల్ల మీరు ఆరోగ్య సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సమస్యల నుంచి బయటపడేందుకు శని మీకు సహకరించడం జరుగుతుంది. మీరు క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని గడపాలి. జీవితంలో మీ పనులన్నీ కూడా క్రమశిక్షణతో ప్రారంభం కావాలి. శని దేవస్థానం ఉద్యోగాల్లో మీకు మంచి విజయాన్ని కలిగిస్తుంది. ఒకవేళ మీరు క్రమశిక్షణగా ఉండడంతో పాటుగా మీరు కనుక మీ యొక్క జీవితంలో ఎక్కువగా దాన ధర్మాలు చేయడంతో పాటుగా వృద్ధులకు ఇంకా వికలాంగులకు మీ యొక్క సహాయాన్ని అందిస్తే శని తన యొక్క తీవ్రతను తగ్గిస్తాడు. అంటే తన వల్ల మీరు పడాల్సిన ఇబ్బందులని, కష్ట నష్టాలను చాలా వరకు కూడా మీ మీద నుంచి పక్కకు తీసేస్తాడనమాట. కాబట్టి శనిని మీరు కనుక, అంటే శని భగవానుణ్ణి మీరు కనుక ప్రసన్నం చేసుకోగలిగితే కన్యారాశి వారికి తిరుగుండదు. వీలైతే మీకు చిన్న పరిహారం కూడా నేను చివరిలో చెప్తాను. అప్పుడు మీరు అది చూసి ఖచ్చితంగా చేసుకోవడానికి ప్రయత్నించండి, శని యొక్క ప్రభావం తగ్గించుకోవడానికి. మే 1 వరకు కూడా బృహస్పతి మీ 8వ ఇంట్లో ఉండడం, దీనివల్ల మీరు మతపరమైన కార్యక్రమాల మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ మీ పనిలో అనవసరమైన ఖర్చులు, ఆటంకాలు కూడా ఉండే అవకాశం ఉంది. కానీ మే 1 తర్వాత అది మీ 9వ ఇంటికి మారుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీరు పనుల్లో సక్సెస్ సాధిస్తారు, సక్సెస్ అవుతారు. మీరు పిల్లలకి సంబంధించిన గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా ఉంటాయి. రాహు సంవత్సరం పొడవునా కూడా మీ 7వ ఇంట్లో ఉండడం మీరు వ్యాపార, వ్యక్తిగత జీవితాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితుల్ని సూచిస్తోంది.
ఇక కెరియర్ పరంగా చూసుకుంటే సంవత్సర ప్రారంభంలో శని యొక్క అనుగ్రహం, సూర్యుడు మరియు కుజుడు ప్రభావం కారణంగా పని పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఎదుటివారితో వాదనలకు దిగడం మానుకోవడం చాలా మంచిది ఈ కన్యారాశి వారికి సూచించబడుతోంది. వ్యాపారంలో విజయం కోసం మీరు రాహువు మార్గదర్శకత్వం అనేది పొందుతారు. రాహు మిమ్మల్ని చాలా చక్కగా ముందుకు నడిపించడం అనేది జరుగుతుంది. తద్వారా మీ వ్యాపారం విజయవంతంగా ముందుకు వెళ్తుంది. కానీ పనిలో ఎలాంటి షార్ట్ కట్లను మీరు వాడకండి. ఆలోచించకుండా పెట్టుబడి పెట్టడం మానుకోండి. అనవసరపు పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. ఎవరో ఏదో చెప్పారు, బాగా అయిపోతుంది కదా అని చెప్పేసేసి మీరు అనవసరంగా పెట్టుబడులు పెట్టేటటువంటి ఆలోచన చేసి ముందుకు వెళ్ళకండి. అలా చేయడం ద్వారా ఏం జరుగుతుంది? అనవసరంగా మీరు పెట్టిన పెట్టుబడి నుంచి లాభం పొందకపోగా పెట్టిన పెట్టుబడిని కూడా నష్టపోతారు. అప్పుడే వ్యాపారంలో మీరు పురోగతి సాధిస్తారు. ఎప్పుడు? అనవసరపు పెట్టుబడులు పెట్టకుండా మానుకుంటే. ఇక ఉద్యోగంలో మంచి మార్పు మీకు ఆదాయాన్ని కూడా పెంచుతుందని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన జీవితం మీకు 2024 సంవత్సరంలో కన్యారాశి వారికి మెరుగైన ఫలితాలనేవి చూపించబోతోంది. గ్రహ సంబంధం మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. మీరు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటే మీరు ఆర్థిక పురోగతి సాధిస్తారు. ఆర్థికంగా అభివృద్ధి కూడా ఉంటుంది. వ్యాపారం, వృత్తిపరంగా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. డబ్బుకి ఎలాంటి లోటు ఉండదని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ఈ 2024లో కన్యా రాశి వారికి. ఇక ఆర్థికాభివృద్ధి మీ సొంతమైన తర్వాత సేవింగ్స్ విషయంలో మీరు ముందుంటారు. అంతేకాకుండా స్థిరచరాస్తులు కొనుగోలు చేయడంతో పాటు వస్తువాహనాదుల కొనుగోలులో కూడా మీరు అగ్రగాములుగా ఉంటారు. సో ఈ కన్యారాశి వారికి ఆర్థికపరమైన జీవితం సంతృప్తికరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. 2024 సంవత్సర ప్రారంభం కన్యారాశి వారికి కుటుంబ జీవితం మధ్యస్థంగా ఉంటుంది. మీ భావోద్వేగాలను కంట్రోల్లో ఉంచుకోవటం మీకు చాలా ముఖ్యమని కూడా చెప్పబడుతోంది. మీకు ఇష్టమైన వారితో ఏదైనా చెప్పటం వల్ల మీ మధ్య సంబంధం అనేది తగ్గుముఖం పడుతుంది. సంవత్సర ప్రారంభంలో సూర్యుడు, కుజుడు వంటి గ్రహాల ప్రభావం అనేది నాలుగవ ఇంట్లో ఉంటుంది. ఇది మీ కుటుంబ జీవితంలో కొంత ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. ఇది ప్రేమ జీవితాన్ని ప్రభావితం కూడా చేస్తుంది. కొత్తేడాది స్టార్టింగ్లో బుధుడు మరియు శుక్రుడు కన్య యొక్క మూడో ఇంట్లో ఉంటాడు. దాంతో మీ స్నేహితుల్లో ఒకరు మీకు ప్రత్యేకమైన వ్యక్తి అయ్యే సూచనలు కనిపిస్తున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితంలో కొత్త సంవత్సరం చాలా శుభప్రదంగా ఉంటుంది. చదువు విషయంలో చాలా సీరియస్ గా ఉంటారు ఈ కన్యారాశి విద్యార్థులు. అలాగే కష్టపడి సాధన చేస్తారు. ఈ సంవత్సరం పోటీ పరీక్షల్లో కూడా సెలెక్ట్ కావచ్చు. మీరు చేసే ప్రయత్నాల ద్వారా మీకు అవకాశాలు వస్తాయి. మీరు ఎంత కష్టపడి చదివితే మీకు వచ్చే ఫలితాలు అలా ఉంటాయి. రాహుకేతువుల ప్రభావం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు పెరుగుతాయి. 6 మరియు 8వ ఇళ్లు కూడా పీడించటం వల్ల మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి వారితో సత్సంబంధాలు పెంపొందించుకోవడంపై దృష్టి పెట్టడం చాలా అవసరమని చెప్పి చెప్పబడుతోంది ఈ యొక్క కన్యారాశి వారికి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ కన్యారాశి వారికి రాబోయే 2024 సంవత్సరంలో మీరు ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. చిన్నపాటి అజాగ్రత్త మీకు కొంత అనారోగ్యాన్ని కలిగించవచ్చు. మిమ్మల్ని మీరు అదుపులో ఉంచుకోవడం ద్వారా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు.
ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు వినబోయే 3 గుడ్ న్యూస్లు ఏంటంటే, మీ యొక్క పిల్లల విషయంలో మీరు వారి అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్త వింటారు. మీ పిల్లలు ఎవరైతే ఉద్యోగాల కోసం వెతుకులాటలో ఉన్నారో వారికి మంచి ఉద్యోగాలు వచ్చాయి, వాళ్ళు మంచి స్టేబుల్డ్ ప్లేస్లో స్థిరపడబోతున్నారు లాంటి మాటలు, అంటే అలాంటి సంతోషకరమైన విషయాలు వింటారు. అలాగే మీ బిడ్డలు ఎవరైనా కన్యారాశి వారికి సంబంధించిన వారి యొక్క పిల్లలు విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునే వారికి విషయంలో కూడా మంచి జాబ్ వచ్చింది, మంచి శాలరీ, మంచి ప్యాకేజ్ తోటి మంచి కంపెనీలో జాబ్ వచ్చిందనే మాటలు వినడంతో పాటు వీసా ప్రాసెస్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్లారని మీరు సంతోషంగా వింటారనమాట. దాంతో పాటుగా ఈ కన్యారాశి వారు వినే మూడవ శుభవార్త ఏంటంటే, ఎన్నాళ్లగానో పెళ్లి సంబంధాలు తిరిగి తిరిగి విసిగి వేసారిపోయిన వారికి ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో పెళ్లి జరగబోతోంది. వివాహానికి సంబంధించిన శుభవార్త పక్కాగా ఈ 2024 సంవత్సరంలో కన్యారాశి వారు వింటారు. కాబట్టి ఈ 3 శుభవార్తల విషయంలో కన్యారాశి వారు చాలా సంతుష్టులవుతారని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేది కనిపిస్తోంది కాబట్టి అప్పుల బాధల నుంచి ఆటోమేటిక్గా మీరు బయటపడిపోతారు. అయితే 2 విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, బ్యాడ్ న్యూస్ వింటారు. అదేంటంటే మీ ప్రమోషన్ విషయంలో ఎవరో మీ యొక్క ప్రమోషన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారని కానీ, లేదంటే మీకు ప్రమోషన్ వచ్చే విషయంలో మీ పై అధికారులే అడ్డు తగులుతున్నారని కానీ ఒక బ్యాడ్ న్యూస్ అనేది మిమ్మల్ని బాధ పెట్టేటటువంటి అంశంగా ఉంటుంది. మీరు నమ్మిన వాళ్లే మీ ఆఫీసులో మీకు వెన్నుపోటు పొడిచేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక అదేవిధంగా మరొక బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే, ఒక ప్రమాదం అనేది మీకు పొంచి ఉంది. మీరు చేసే ప్రయాణాల్లో అతి జాగ్రత్తగా ఉండడం, జాగ్రత్తగా కాదు అతి జాగ్రత్తగా ఉండడం మంచిది. లేని పక్షంలో చాలా పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కొంటారు. దానివల్ల మీ లైఫ్ మీద ఇంపాక్ట్ పడే సూచనలు ఉన్నాయి. మరి దాని నుంచి మనం బయట పెట్టడానికి కాస్త చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేంటంటే ప్రతి శనివారం మీకు వీలైనప్పుడల్లా చక్కగా ప్రతి శనివారం మీరు శివాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహ పూజ చేయించుకోండి. ముఖ్యంగా శనిదేవునికి పూజ చేయించుకోండి. అలా చేయించుకున్న తర్వాత మీరు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరో ఒకరికి దానంగా ఇవ్వండి. ఏంటంటే ఆహారం, తినే ఆహారాన్ని మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుని వెళ్ళినా పర్లేదు, లేదంటే అక్కడికక్కడ కొనేసి ఇచ్చినా పర్లేదు. కాస్త టిఫిన్స్ లాంటివి ఏమైనా, లేదా పులిహోర ఏమన్నా చేసుకుని తీసుకెళ్ళైనా సరే ఒక ముగ్గురికి దానంగా ఇవ్వండి. ఇలా ప్రతి శనివారం మీరు చేస్తూ ఉంటే మీ పైకి వచ్చేటటువంటి ఈ యొక్క ప్రమాదం అనేది తప్పిపోతుంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.